స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
అందరూ పాట పాడదాం.
యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
అందరూ చప్పట్లు కొట్టి పాడదాం, ప్రభువుకు నామాన్ని స్తుతిద్దాం.
దివారాత్రము కంటి పాపవలే కాచి, ఆ దివారాత్రము కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి.
Glory, glory.
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. గాఢంధకారములో కన్నీటి లోయలలో, ఆ గాఢంధకారములో కన్నీటి లోయలలో కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సజీవ యాగముగా మా శరీరము సమర్పించి, ఆ సజీవ యాగముగా మా శరీరము సమర్పించి, సంపూర్ణ సిద్ధులుగా శుద్ధాత్మను నొసగితివి. సంపూర్ణ సిద్ధులుగా శుద్ధాత్మను నొసగితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సీయోను మార్గములో పరిశోధనలు రాగా, ఆ సీయోను మార్గములో పరిశోధనలు రాగా, సాతాను జయించుటకు విశ్వాసము నిచ్చితివి. సాతాను జయించుటకు విశ్వాసము నిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, ఆ సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, యేసును వెంబడింప ఎంత భాగ్యము నిచ్చితివి. యేసును వెంబడింప ఎంత భాగ్యము నిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా, పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకే హల్లెలూయా, సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకే హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
అందరూ చేతులు
పైకొట్టి చప్పట్లు కొట్టి ప్రభు యొక్క నామాన్ని మహిమపరుద్దాం. అందరూ ప్రభు యొక్క నామాన్ని స్తుతించండి. ఈ నూతన సంవత్సరంలో దేవుని నామాన్ని ఆరాధన చేద్దాం, మహిమపరుద్దాం, స్తుతిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ ప్రభు యొక్క నామాన్ని స్తుతిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మన జీవితం నుండి దాటి ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మనం ప్రవేశించాం. ఈ అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు మరొకసారి చేతులెత్తి దేవునికి స్తోత్రాలు చెబుతాం. స్తోత్రం, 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 స్తోత్రం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల మొదటి నెల మొదటి తేదీలో ఆయన సమకూర్చాడు. ఈ నూతన సంవత్సరానికి రాత్రి మనం స్వాగతం చెప్పడానికి, సుస్వాగతం చెప్పడానికి, ఎదుర్కోవడానికి ఆయన గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. మరొకసారి చప్పట్లు కొట్టి ప్రభు యొక్క నామాన్ని మహిమపరుద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. గ్లోరీ, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ ప్రక్కన వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పి సెకండ్ ఉండే మీ పక్కన వారికి సెకండ్ ఇచ్చి, అమ్మా నూతన సంవత్సర అభివందనాలు, నూతన సంవత్సరం ఎదుర్కొన్నాం మనం అని చెప్పండి. అందరూ మీ పక్కన వారు అందరు చేయబట్టుకోండి. Thank you. చెప్పారా? అందరు చెప్పండి. ఏమన్నా పైన యవనస్తులు, ఆ కింద ఉన్న మగోళ్ళు అందరూ స్వాగతం చెప్పుకోవాలి. నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకోవాలి ఈ రాత్రి నుంచి. దేవుని స్తోత్రం. అందరూ దయచేసి ఏం చేయాలి? వెళ్ళిపోవాలా? ఇంకా కాదు, అందరు సర్దుకొని దయచేసి అందరు కూర్చోండి. ఎవరి స్థలాల్లో వారు సర్దుకుని దయచేసి కూర్చోనండి. ఎవరు తెచ్చారా? అందరూ సర్దుకొని కూర్చోండి. ఈ నూతన సంవత్సరంలో దేవుడికి ఒకసారి స్తోత్రం చెబుతాం. స్తోత్రం.